హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం చలికాలంలో తినవలసిన లడ్డూలను చేసి చూపిస్తానండి. ఈ లడ్డూలను అందరూ ఈజీగా, ఎక్కువ శ్రమ లేకుండా త్వరగా చేసుకోవచ్చు. ఈ చలికాలంలో చర్మం పొడిబారడం, డ్రైగా అవ్వడం అవుతూ ఉంటుంది. అందుకే పెద్దవాళ్ళు ఈ సీజన్లో పిండి వంటలు, లడ్డూలు ఎక్కువగా చేసేవాళ్ళు. అందుకే కొంచెం టైం కేటాయించి ఈ లడ్డూలను గనక చేసుకున్నారంటే 2-3 వీక్స్ వరకు తినవచ్చు. ఈ లడ్డూలను చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఎవరైనా తినవచ్చు. బలహీనంగా ఉండి రక్తం తక్కువ ఉన్నవాళ్ళు కూడా ఈ లడ్డూలను తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ హెల్దీ లడ్డూలను చూసే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే హైప్ కూడా చేయండి. ఇప్పుడు మనం తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలోకి ఒక కప్పు నువ్వులు వేసుకోవాలండి. ఈ నువ్వులను లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు తీసేసుకుందామండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు నువ్వులు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలను కూడా వేయించుకోవాలండి. చూడండి, పల్లీలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇలా మనం ఒకటి చూసామనుకో, చూడండి ఈ విధంగా పైన పొట్టు వచ్చేయాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పల్లీలను కూడా నువ్వులు తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ రెండింటినీ కూడా పూర్తిగా చల్లార్చుకోవాలండి. చూడండి, నువ్వులు పల్లీలు పూర్తిగా చల్లారిపోయాయండి. నేనైతే పల్లీలకు పొట్టు తీయట్లేదండి, కొంతమంది తీసేసుకుంటారు, నేనైతే అలాగే వేస్తున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇందులోనే యాలకులు వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మధ్య మధ్యలో నిలుపుకుంటూ మిక్సీ వేసుకోవాలండి. ఒకేసారి కంటిన్యూగా మిక్సీ వేసుకున్నామనుకో కింద మెత్తగా అయిపోతుంది, పైన పలుకులుగా ఉంటుందండి. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీ వేసుకుందాం. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు దాకా బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనము ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి.
ప్లేట్లోకి వేసుకున్నాక ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మీకు కావాలంటే నెయ్యి 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మనము కావాల్సిన సైజులో లడ్డూలు చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకోవాలి. మొత్తం అన్నీ ఇదే విధంగా చుట్టేసుకోవాలి. చూసారు కదండి, హెల్దీ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇలా లడ్డూలను చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ ఎంచక్కా తినేస్తారు. ఈ లడ్డూలను తినడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. మరి ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.